నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చలసాని గారు నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
చలసాని గారు, ప్రత్యేక హోదా విభజన హామీలకు సంబంధించి మొన్ననే మీరు ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నారు. జై భారత్ పార్టీకి సంబంధించి అధ్యక్షులుగా ఉన్నటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. సెక్రటరీ పదవి అనుకుంటా. ఎట్లా అనుభవిస్తారు ప్రత్యేక హోదా అంటే ఎలక్షన్స్ ముందు ఎలా చూడాలి ఈ వరుస భేటీల్ని?
ఎలక్షన్స్ ముందు కాదండి, ఇంతకు ముందు కూడా క్రితం నెలలో కూడా మీకు చెప్పాను. ఢిల్లీ నుంచి గల్లీ వరకు, ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నాల దగ్గర నుంచి గల్లీ వరకు జరుగుతోంది. క్రితం సంవత్సరం చైతన్యయాత్రలో ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు పెట్టాం. హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు విద్యార్థి యువజనులతో కలిసి సమరయాత్ర 2.0 అని పెట్టాం. మీరు ఒక జాతీయ లేదా స్థానిక పక్షాల్లో ఉన్న పెద్దలు యాత్ర చేసిన దానికంటే తిరుపతిలో మాకు ఎక్కువ మంది వచ్చారండి. అంటే కంపారిజన్ కాంపిటీషన్ అని కాదు, విద్యార్థి యువజనులు అంతమంది వేలాది మంది, అసలు విజయనగరం అయితే కిలోమీటర్ల తరబడి వాళ్ళు గర్జించారు యువజనులు. ఏ రోజు ఆపలేదు. అంటే ఏం జరిగిందంటే ఒక్కటి చెప్తాను, మీరు పార్టీ 2019 తర్వాత ఇంకా భీకరంగా ఉద్యమం చేసాం. కానీ మేజర్ మీడియాలు మీరు చేసిన పనికి మీరు మీడియాలు చూపించడం మానేశారు.
అట్లా కాదు సార్, ఇప్పుడు ప్రధాన పార్టీలు చేస్తేనే ప్రత్యేక హోదా లైమ్ లైట్లో కనిపిస్తుంది. కానీ తర్వాత ఎందుకు అంత నిస్తేజ రూపంలో మారిపోయింది?
You are responsible for this, you are responsible, your media is responsible for this. 90% 95% 26 జిల్లాల్లో మేము ధర్నాలు చేస్తే క్రితంసారి జూలై 18, 2022లో మీరు ద్రౌపది ముర్ము గారు మద్దతు ఇచ్చారని 26 జిల్లాల్లో ధర్నాలు చేస్తే 1% చూపించారా? ఒక వ్యాఖ్య ఒక పార్టీలో ఒక అధికార ప్రతినిధి మాట్లాడగానే ఇంత తాటిగా అంత అక్షరాలతో యాత్ర ఓ బ్రహ్మాండంగానే మొదలవుతూ వచ్చేస్తుంది. మేము రాష్ట్రంలో ఉద్యమాలు చేస్తున్నప్పుడు 95% మీడియా చూపించకుండా తొక్కు పెట్టేసి మేము మీడియాలు మమ్మల్ని అంటే ఎట్టాగండి? నిస్తేజం లేదు, ఏం లేదు. ఆ ఎవరు చేస్తే అది. మేము
అంటే పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రక్రియ అసలు జరుగుతుందా?
ఆ 5% ధన్యవాదాలు చెప్తున్నా ఆ మీడియాలకు. మాకు ఆ మీడియాలకి వాళ్ళందరూ ధన్యవాదాలు చెప్తున్నా. ఏంటి చెప్పండి?
పార్టీల మీద అసలు ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఉందా? అసలు ప్రధాన రాజకీయ నాయకులు వీళ్ళు ఎక్కడ పట్టించుకున్న పరిస్థితి కనపట్ల.
పార్టీల మీద ఒత్తిడి, పచ్చి స్వార్థం రాజకీయం ఇవాళ రాజ్యం వెళ్తున్న ఈ రోజుల్లో పచ్చి స్వార్థం, పదవి కోసం ఏంది వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితికి వెళ్ళే దిక్కుమాల సంతం ఈ రోజుల్లో కనీసం ఆ ఉద్యమం ప్రజల గుండెల్లో రగులుతాంకా ఉందంటే కనీసం ఆంధ్రప్రదేశ్కి విభజన సమయంలో అన్యాయం జరిగింది. ఎవరో ఒకళ్ళు అక్కడ ఎంత నిరంతరం అక్కడ అగ్నిని రగిలిస్తూ ఉన్నారు, తమ మన రాష్ట్ర హక్కుల కోసం, తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం నిలబడి ఉన్నారనేది ప్రజల్లో ఉందండి.
అసలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి బీజేపీ, టీడీపీ, జనసేన అప్పుడు వాళ్ళందరూ అధికారంలోకి వచ్చిన విషయం మనకు తెలిసింది. తర్వాత ప్యాకేజీ వచ్చింది, అవి కూడా పాచిపోయిన లడ్డూలు అని చెప్పి విమర్శలు చేశారు. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పుడే ఆయన ఢిల్లీకి వెళ్ళారు, మా దగ్గర బలం ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి సరిపోయినంత బలం ఉంది కాబట్టి మనం ఏం చేయలేమని చెప్పి ఆయన కూడా చేతులు కట్టుకున్నారు.
నిజం అది. వాళ్ళకి ఇంతకుముందే బలం ఉంది సరిపోయినంత, ఇప్పుడు బలం ఉంది. తేడా ఏమొచ్చింది? మన ద్రౌపది ముర్ము గారు ఏమొచ్చి అన్నారు, వైకాపా ఆఫీసులో చేరి ఏం చెప్పారు? వచ్చారు కదా ఆఫీస్కి, మీరు అడగకుండానే మద్దతు ఇచ్చారని ఏమి నిర్మోహమాటంగా చెప్పేశారు. తెలుగుదేశం కూడా అదే చెప్పారు. ఇంకా ఏమైనా సిగ్గు లేదండి వీళ్ళకి, వీళ్ళందరికీ? ఆవిడ అన్నప్పుడు అలా కాదమ్మా మీరు అడిగారని తర్వాత ఎవరైనా ఆవిడ ముందే చెప్పొచ్చు కదా.
సరే, ఈ బలం బలహీనతలు పక్కన పెట్టేసి మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి, మా రాష్ట్రం బాగుపడాలంటే ఇది కావాలి అని అడగచ్చు కదా.
ఎస్,
అడగటానికి ఏమైంది? దానికి బలాలు బలహీనతతో సంబంధం ఏముంది?
అంటే దీనికి బహుశా శాస్త్ర సాంకేతిక రంగాల సహాయం కావాలి.
అంటే ఎట్లా
ఎల్లాప్రగడ సుబ్బారావు గారు లాంటి సైంటిస్టులు అవసరం ఉంది.
అది చెప్పారు మీరు ఒకసారి.
అవును, ఇప్పుడు అందుకనే వాళ్ళకి ఈ ధైర్యం రావడానికి ముందు ఇంజక్షను, తర్వాత ఏదన్నా వ్యాక్సిన్ ఇస్తే వీళ్ళందరికీ అందులో అల్లూరి వ్యాక్సిన్ ఒకటి తయారు చేయాలి.
అంటే వీళ్ళు ప్రత్యేక హోదా గురించి ఎక్కువగా కేంద్రం మీద
ఒకటి వ్యాక్సిన్ తయారు చేయాలి. ప్రత్యేక హోదా కాదండి, అదొకటే కాదు, విభజన హామీలు కాదు, కడప ఉక్కు కాదు, రామాయపట్నం పోర్టు కాదు, బడ్జెట్లో మోసం జరిగిందే బాబా నా మహానుభావ అని చెప్పి మొత్తుకుంటుంటే మేము బడ్జెట్లో
అంటే ఎన్ని విషయాలు అడిగితే కేసుల గురించి మెడబట్టుకునే పరిస్థితి ఉంటుందని భయపడా అడగట్లేదు.
ఎస్, ఒక ఆయనకు ఆల్రెడీ కేసులు ఉన్నారు, ఇంకొక ఆయన మీద ఈయన ద్వారా కేసులు పెట్టించారు, ఇంకొక ఆయన కేసులు లేవు కానీ ఎందుకు ఆయన భయపడుతున్నారో నాకు అర్థం కాదు. దమ్మున్న వ్యక్తి ఏం చేయాలి చెప్పండి? మేము ఎప్పుడు కాడి పడలేదు కదా, ఎవరొక్క మాట అనలేదు, కాడి పడలేదు, మేము మాట మార్చలేదు, మడం తిప్పలేదు. యా రాష్ట్రంలో ఏదో చోట అది తమ హక్కుల కోసం, తమ ఆత్మగౌరవం కోసం ప్రజలు స్పందిస్తానున్నారు.
భారతీయ జనతా పార్టీ అన్యాయం చేస్తుందని
ఉత్తర భారతీయ జనతా పార్టీ అన్యాయం చేస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ఆయన ఎందుకు అడగట్లేదు? ఇంకా ఈ పొత్తులోకి భారతీయ జనతా పార్టీ రావాలి, మాకు విశ్వాసం ఉందని చెప్తున్నారే కానీ.
ఆయన బహుశా సలహాదారులు తప్పుదారి పట్టిస్తున్నారు అనుకుంటున్నానండి. మోడీ గారి విజన్ అని చెప్పినట్టున్నారు ఎవరు సలహాదారులు. మోడీ గారి విజన్ అంతా గుజరాత్కు ఉందండి, ఆ మోడీ గారి విజన్ అంతా అహ్మదాబాద్కు ఉందండి, ఆ మోడీ గారి విజన్ అంతా గాంధీనగర్కు ఉందండి, మోడీ గారి విజన్ అంతా మోడీ గారి విజన్ అంతా ధోలేరా సిటీకి ఉందండి. అంతిమంగా నిన్న కాక మొన్న సిగ్గు విడిచి ఆ గుమా వ్యాపారులందరూ కలిసి గిఫ్ట్ సిటీకి 0% ట్యాక్స్ ఇచ్చామని చెప్పి బ్రహ్మాండంగా ప్రకటించారు. దుబాయ్లో ఉన్న 0% ట్యాక్స్, ఈవెన్ మలేషియాలో అయితే సెపరేట్గా బయట నుంచి పెట్టుకుంటే 7% ట్యాక్స్ అండి, సింగపూర్లో అయితే 17% ఉంది. మేము ఈ ఇండియాలోనే, వీళ్ళ గుజరాత్లోనే, గుజరాత్ గిఫ్ట్ సిటీకి లో పెట్టుకుంటే 0% ట్యాక్స్, కొన్ని పరిమితుల మించి మేము 0% ట్యాక్స్ దాంట్లో అని చెప్పారంటే, మొత్తం అది కాకుండా ఇక్కడికి రావాల్సిన రాయితీలన్నీ ఈ ప్రాంతం కానీ దేశంలో మిగతా ప్రాంతాలు కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మేము అడుగుతున్నాం, ఇవన్నీ కూడా అక్కడ తరలించగలిగిన చేత కాని చేవ చచ్చిన సొసైటీ గురించి ఏం మాట్లాడాలా? మోడీ గారి విజన్ దేనికోసం? గుజరాత్ కోసం. మోడీ గారి విజన్ దేనికోసం? ఆత్మనిర్భర గుజరాత్ కోసం. మోడీ గారి విజన్ దేనికోసం? మేక్ ఇన్ గుజరాత్ విజన్ కోసం. మోడీ గారి విజన్ దేనికోసం? Only railway university for గుజరాత్ కోసం. మోడీ గారి విజన్ దేనికోసం?
ఆయన గుజరాత్ కోసమే పనిచేస్తున్నారా, దేశం కోసం ఎక్కడ పనిచేయట్లేదా? సరే సౌత్ వదిలేండి, నార్త్ స్టేట్స్ కోసం కూడా
దేశం కోసం కూడా, దేశం కోసం కూడా పనిచేస్తాం మనం అనకూడదండి. దేశం కోసం కూడా ఎంతో కొంత పనిచేస్తున్నారు ఆయన. దేశం కోసం కూడా ఎంతో కొంత పనిచేస్తున్నారు ఆయన.
అంటే నార్త్ స్టేట్స్ కూడా పనిచేయట్లేదా? ఓన్లీ గుజరాతేనా? నార్త్లో ఉన్న మిగతా స్టేట్స్ కోసం కూడా పనిచేయట్లేదా?
అదే కొంచెం వారు ఎందుకు పని చేయట్లేదు? మిగతా పనిచేసేదంతా ఉత్తరప్రదేశ్ కొంత పనిచేస్తున్నారు,
అంటే వాళ్ళ ప్రభుత్వాలు ఉన్న చోట
ఆ ప్రభుత్వాలు ఉన్న చోట పనిచేస్తున్నారు. లేని దగ్గర కూడా మామూలుగా ఇవ్వాల్సిన ఎన్నికలు మెతుకులు ఇస్తున్నారని తెలియదు. విచిత్రం ఏంటంటే బడ్జెట్లో సరే మనం ప్రత్యేక హోదా గురించి మాట్లాడతాం, అలాగే విభజన హామీల గురించి మాట్లాడతాం. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఏ గాని అంటే జనాలకు అర్థమవుతుంది, కొత్త బ్యాచ్కి పావలా కూడా ఇవ్వలేదండి. 19,300 కోట్ల రూపాయల పైబడి బడ్జెట్లో ఇతర రాష్ట్రాలకి వాళ్ళ రాష్ట్రానికి ఇచ్చుకున్నారు. తెలంగాణకి 4,000 కోట్ల రూపాయలు 2023-24 బడ్జెట్ ఇప్పుడు నడిచే బడ్జెట్లో కేటాయించిన ఈ ప్రభుత్వం మళ్ళీ చెప్తున్నానండి, 19,600 కోట్లు ఇవ్వాల్సిన అవసరం లేకపోయినా అది జపాన్ వాడు లోన్ ఇస్తాడు 0.15% వడ్డీ కానీ చెప్పింది. దాన్ని గుజరాత్కి 1,50,000 కోట్లు మొత్తానికి అయ్యేటప్పుడు ఖర్చు అయ్యే బుల్లెట్ ట్రైన్ కోసం అమ్మాయిని చేసుకున్నానికి సిగ్గు విడిచి 19,600 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెడితే చేతకాని ఎదవలు అడగ నిలలేకపోయిన ఎదవలు అందరూ ఉన్న సమాజం ఏ రోజు శాపం చేసుకున్నామండి మనం? నేను మీరు వరుస బడ్జెట్లో చెప్తున్నా, కాదు రోడ్లకి ఇచ్చారు, రోడ్లు తోలు తీస్తారండి, తోలు ఉంది కదా టోలు, రోడ్లు ఏదో ఫ్రీగా నా 2 లక్షల కోట్లు ఇచ్చేసారని వాళ్ళు వేసుకొస్తారు కాగితాలు, ఉత్తర భారత జనతా పార్టీ బ్యాచ్.
ఎందుకు మరి వీళ్ళు అడగట్లేదు? టోల్ వసూలు చేస్తారు మళ్ళీ వాళ్ళే.
వీళ్ళు ఆ 2 లక్షల కోట్లు లోన్ వీళ్ళు ఇచ్చేది ఏంటండి? సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా? 2 లక్షల కోట్లు లోన్ అప్రూవ్ చేస్తుంది రోడ్లకి, దాంట్లో వాళ్ళు VGF కొంత ఇస్తారు, మిగతా బ్యాంక్ లోన్ తెచ్చుకుని వేసుకుని జనాల దగ్గర తోలు తీసుకుంటారు. శాంక్షన్ ఏమి గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుందా? నాకు అర్థం కావట్లేదండి ఇది.
మరి ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రభుత్వ అధినేతలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎందుకు
జగన్మోహన్ రెడ్డి గారు కేసులు భయం అనుకుంటా, చంద్రబాబు నాయుడు గారిని కేసులు పెట్టించి వాళ్ళు భయం పెట్టించినట్టున్నారు. ఇవన్నీ అదే చెప్తాను. కానీ కళ్యాణ్ బాబు గారికి ఎందుకండి ఇంత అన్యాయం, ఇంత మోసం చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకు వాళ్ళతో ఉండాల్సిన అవసరం ఉంది? మన తిరుపతి వెంకన్న స్వామికి వ్యతిరేకంగా నేను అన్నగాని ఇంకో టూరిస్ట్ సెంటర్ని నిన్న ఓ టెంపుల్ ఓపెన్ చేసేలేదు, వాళ్ళ మొత్తం నేషనల్ న్యూస్ పేపర్లు అంతా రండి కొనండి, 1.5 కోటి పెట్టి కొనండి, అయోధ్య దగ్గర మొత్తం మొదలైపోయింది అడ్వర్టైజ్మెంట్లు భారీగా ఎందుకు చేస్తున్నారు కనపడుతుంటే?
అంటే తిరుపతికి పోటీగా అయోధ్యను భావిస్తున్నారు.
నేను మళ్ళీ చెప్తున్నానండి, నేను ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి పెడుతున్నాను కాదంట్లా, నాకు తిరుపతి వెంకటస్వామి అంటే నమ్మకం ఉంది. వాళ్ళు దక్షిణాది, నేను ఢిల్లీకి వెళ్ళి ఆ చర్చిలో కూర్చుంటే వాళ్ళు దక్షిణాది మా పురాణాల దేవుడు ఎక్కడి నుంచి వచ్చారని మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. నేను మాట్లాడాను, వాళ్ళు మాట్లాడారు ప్రాంతీయత గురించి. నా అయ్యప్ప స్వామి నమ్మనాల గురించి నేను ఎందుకు మాట్లాడతా? నా షిరిడి సాయిబాబా నమ్మనాల గురించి నేను మాట్లాడాలి?
నా సీతారాముల గురించి జై సీతారామ అనే నినాదం నడుస్తుంది. భద్రాచలంలో స్వయంభూవే వెలిశాడు, స్వయంభూవే వెలిసింది. సీతారాముల విగ్రహాలు స్వయంభూవే అక్కడి నుంచే ఉద్భవించింది అని చెప్పి ఆధారాలు చూపిస్తుంటే ఇవాళ మాట్లాడుతూ ఉంటారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎపిగ్రఫీ అంతర్జాతీయంగా సమాజం తీసుకురండి, మా భద్రాచలం గొప్ప ఇంకోటి గొప్ప మేము తెలుస్తాం డెఫినెట్గా. అలా ఇక్కడ ఉన్న వేసి అర ట్రైన్ కూడా మార్చేసి అక్కడ తీసుకెళ్ళి వాళ్ళ దానికి వేసుకుంటుంటే ఏం చేయము? ఎవరు చేస్తున్నారు? మేము అందరూ గొప్ప దేవుళ్ళు, అందరూ మంచి వాళ్ళు అనుకుంటాం. అసలు ఎవరున్నా సరే ఈ ప్రపంచంలో ఒక అతీత శక్తి, గొప్ప శక్తి అందరికీ అనుకుంటాం. కానీ మళ్ళీ గొడవ ఏంటండి? మా దేవుళ్ళు మేము ఏదన్నా పెట్టుకోమండి, పోటీ పెట్టుకోమండి, పెట్టుకోమండి, పోటీ పెట్టుకోమండి.
అంటే దేశంలో సుప్రసిద్ధ దేవాలయాల్లో మొదటి స్థానం అయోధ్యకే దక్కాలి అని అనుకుంటున్నారా? వాళ్ళు భావిస్తున్నారు, అట్లా అనుకుంటున్నారా మీరు?
చాలామంది వాళ్ళతో మాట్లాడిన సందర్భంలో గుమా వ్యాపారులు మాత్రం కసి మీద ఉన్నారు. వాళ్ళకి తిరుపతి వెంకన్న సిరి సంపదలు కానీ వచ్చే ఇల్లు కానీ విదేశీ టూరిస్టులు కానీ చూసి కన్ను కుట్టినట్టుంది కొంత బ్యాచ్కి. మామూలు కుట్టలేదు, భయంకరంగా కుట్టింది. నేను కొంతమంది గుమా వ్యాపారులతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు అసలు క్యాయ్ ఒక ఓ అగిలే 10 20 ఏబి అభినోత
రోజువారీ ఆదాయం తిరుపతే కదా సార్ ఇప్పటివరకు.
ఆ రికార్డు ఖచ్చితంగా ప్రపంచంలో అతిపెద్ద ఆదాయం వచ్చేది అదే దేవాలయం. ఆదాయం అనే కాకుండా పిలిగ్రిమ్స్ కూడా 1,00,000 మంది వస్తూ ఉంటారు ప్రతిరోజు. అనేక
ఇప్పుడు ఆ రికార్డుని బ్రేక్ చేయబోతున్నారు.
రికార్డు బ్రేక్ మేము ఆ దేవుణ్ణి రెండు బాధ కానీ వాళ్ళు చూస్తున్నారండి. ఈ దక్షిణ భారతదేశంలో నల్లాళ్ళు, ఈ నల్లాళ్ళతో మేము ఉన్నాం, నీగులు లాంటి వాళ్ళతో అని మాట్లాడి ఆ పార్టీ సిద్ధాంతకర్త మాట్లాడితే గౌరవ ప్రధానమంత్రి గారు
బీజేపీ అలాంటి ఉద్దేశంతో ఉందా అంటున్నాను.
వాళ్ళు మాట్లాడారండి. సిద్ధాంతకర్తలు మాట్లాడితే గౌరవ ప్రధానమంత్రి అంటే పోస్ట్ ఎవరిదండి? నేను పోస్ట్ మోదీ గారు అంటలేదు, మన అందరికీ దేశానికి అందరికీ పెద్ద తండ్రి లాంటి పోస్ట్. అట్లాంటి ఆయన ఖండించలేదండి ఇంతవరకు. అలాంటిది ఏ నీగ్రోలేని తప్పు అంటలేదు. అంటే మేము
మాట్లాడింది ఎవరు?
తరుణ్ గారు మాట్లాడారు, ఉత్తర భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్త మాట్లాడి పోనీ అది పోనివ్వండి. నిన్న కాక మొన్న నిషాద్ గారు అనే ఉత్తర భారతీయ జనతా పార్టీ అండుకో మంత్రి గారు హిందీ రానాళ్ళు దేశం వదిలిపోవాలి, ఈ దేశద్రోహులు గత వాళ్ళు ఇష్టం వచ్చేట్టు మాట్లాడదండి, మేము దేశద్రోహులమా అని లిపిలేని దిక్కుమాల భాషను మేము అనకపోయినా లిపి లేదు కదా నీ భాషకు. వాళ్ళు నువ్వెక్కడి నుంచి వచ్చావా? నువ్వు ఇరాన్ పక్క నుంచి నువ్వు వచ్చావు. మా దేశ మూలవాసులు ఇండస్ సంస్కృతి, సింధు సంస్కృతి, హరప్ప మోహంజదార్ నుంచి మేము ద్రవిడులు, మేము మిగతా మూలవాసులు మేమైతే నువ్వెవరో వచ్చి మా దేశ ద్రోహులు అంటావు, మా దేశంలో జొరబడి నువ్వు అని నేను మాట్లాడలేమా?
ఓకే
ఇప్పుడు మా దేవుళ్ళైన సరే చాలా మాట్లాడుకుంటే చాలా ఉంది కానీ బాధగా ఉంది కానీ
సరే, ఈ దేవుళ్ళ గురించి కొంచెం పక్కన పెట్టేద్దాం. ఇది ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి మీటింగ్లో Jai Bharat national party JD Lakshminarayana పాల్గొన్నారు. గతంలో శివాజీ గారు ఉన్నారు, ఆయన బయటకు వెళ్ళిపోయారు, ఆయన ఇప్పుడు సినిమాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ ఉన్నారు, ఆయన అంతకుముందు జనసేన పార్టీ నుంచి బయటకు వచ్చారు. మరి ఈ పోస్టులో ఎన్ని రోజులు ఉంటారో తెలియదు. ఏంది?
లేదండి, ఒక మంచి ఉద్దేశం కోసం కలిసి పనిచేద్దామనే ఒక భావన ఆయన వ్యక్తం చేసినప్పుడు డెఫినెట్గా శివాజీ గారు వచ్చి పనిచేశారు, నేను ఆయన గౌరవిస్తాను. కానీ ఆయన ఆపరేషన్
గరుడ.
గరుడ, ఆ గరుడ అప్పుడు చెప్పడానికి వెళ్ళిపోయి నాకు దీనికి సంబంధం లేదు, నేను దాని గురించి ఇండివిజువల్గానే ఇస్తానని చెప్పి వెళ్ళిపోయారు. That is different issue, I respect him otherwise. కానీ బాధ ఏంటంటే సరే అమిత్ షా గారు కుటుంబంతో తిరుపతి వచ్చినప్పుడు దాడి జరిగిందంటే ఖండించాను. వాళ్ళు ఒక రాజకీయ సమావేశానికి వస్తే చేయాలని దాని మీద ఆయన మాట్లాడారు, పర్సనల్ డిఫరెంట్ ఇష్యూ అది. బట్ నేను అనుకుంటా ఉన్నాను లక్ష్మీనారాయణ గారు కూడా దాంట్లో ఆల్రెడీ వామపక్షాలకు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు.
ఆయన పార్టీ పెట్టినప్పుడే నేను ప్రత్యేక హోదా సాధించడం కోసం పెట్టాను పార్టీ అన్నారు.
డెఫినెట్లీ కలిసి పనిచేస్తున్నాం. ఇవాళ వరకు ఎవరు కలిసి వచ్చినా నిండు మనసుతో మనం ఆహ్వానించాలి. డెఫినెట్గా
ఎంతమంది వస్తే అంత బలం కదా
ఇవాళ కనీసం ముఖ్యమైన పార్టీలందరూ ఢిల్లీలో వణుకుతూ ఉంటే కనీసం ఒక ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం మేము నిలబడి పోరాడుతుంటే మేము అండగా ఉంటాం, పనిచేస్తామని వచ్చిన వాళ్ళని డెఫినెట్గా ఆహ్వానించాలి. ఈ ప్రజలందరూ కూడా దయచేసి గుర్తుంచుకోండి, ఈ స్వార్థ రాజకీయాల పదవుల కోసం కొంతమంది ఆడుతున్న దిక్కుమాల రాజకీయాలను కొంతసేపు పక్కన పెట్టి మీ భావితరాల కోసం నిలబడిన అంటున్నా. ఎందుకు
సార్. సార్ ప్రతి పార్టీ కూడా ప్రత్యేక హోదాకు అనుకూలమే, వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటారు. ఢిల్లీ
లేదండి, ఉత్తర భారతీయ జనతా పార్టీ అనుకూలంగా లేదు కదా.
వెళ్ళినప్పుడల్లా మేము కలుస్తూ ఉంటాం, ఈ విషయాన్ని ప్రస్తావిస్తూనే ఉంటామని చెప్పిన సందర్భాన్ని మనం చూసాం. ఇప్పుడు మీరు అంటే మీ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండిపోతుంది? పార్టీల మీద ఒత్తిడి ఏ విధంగా ఉంటుంది? ఎట్లా
అదే దాని మీద కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. 30వ తారీఖున రాష్ట్రం అంతా 26 జిల్లాల్లో గాంధీ మహాత్ముని విగ్రహం దగ్గర నిరాహార దీక్షలు చేపడుతున్నాం. డెఫినెట్గా అమరవీరుల దినం అది, మ్యాటర్స్ డే అండి ఆ రోజు. ఆ తర్వాత చైతన్య సమావేశాలు మొన్న ఆల్రెడీ కొన్ని పెట్టడం జరిగింది. చైతన్య సమావేశాలు చేసి 7వ తారీఖు మేము డేట్ నిర్ణయం చేసుకోలేదు. ఈ పార్లమెంట్ మోడీ గారికి ఆఖరి పార్లమెంట్ సమావేశాలు ఏది మన మోడీ గారి ప్రభుత్వానికి. అందువలన అది అయ్యే లోపు ఢిల్లీ వెళ్ళి మళ్ళీ పార్లమెంట్లోకి వెళ్తాం. అక్కడ కుదిరితే రాష్ట్రపతి గారిని కలుస్తాం, అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తున్నాం. మేము ఖచ్చితంగా అక్కడ మన వాణిని దేశం మొత్తానికి చాటి చెప్తాం.
పార్టీల్ని, రాజకీయ పార్టీలను కలుపుకునే పని చేయరా?
ఇంతకుముందు మీరు నా ఐడి వేయండి, నాది ఉంటుంది కదా మా దగ్గర. ఇటు సైడ్ ఏమో తెలుగుదేశం, ఇటు సైడ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇద్దరినే కలుపుకెళ్ళి నేషనల్ హైవేస్ బంద్ చేసిన విషయం మీకు తెలుసు కదా. మరి అంత ప్రయత్నం, ఎన్ని వేదాలను ఎదుర్కోవాలి, ఎన్ని మాటలు పడాలి, ఇద్దరినే కలుపుకెళ్ళాలంటే ఎంత ఓపిక కావాలి. చాలామంది అంటున్నారు గట్టిగా మాట్లాడుతున్నా నాకు రాదని. వచ్చండి మాటలు మిగలటానికి, మిగలటం అంటే భాషలో తిడటానికి శక్తి అక్కర్లా, అడ్డమైన బూతులు తిడటానికి శక్తి అక్కర్లా, తమ మాటలు ఆపుకున్నానికి శక్తి కావాలి మనిషికి. మేము కలిపి అందరినీ తీసుకెళ్ళాం. జనసేన పనిచేయలేదు, మా వెనకమాల ఎంతమంది ఉన్నారు. ఆ రోజు మేము ఇచ్చిన దాని కార్యక్రమాలకు జనసేన కూడా మద్దతు ఇచ్చింది. లోక్సత్తా అప్పుడు ఉండేది, వాళ్ళు మద్దతు ఇచ్చారు. అలాగే తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన ప్రత్యేక హోదా విభజన హామీల సంస్థ బిజిలీ బంద్, విద్యుత్ బంద్ అంటే 7 గంటలకి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనే మొత్తం లైట్లను ఆఫ్ చేసుకుని మాకు మధ్య సంఘీభావం తెలియజేశారు. ఇవాళ ఏదో అల్పబుద్ధులు కొంతమంది ఏదో విమర్శలు చేస్తుంటారు మా మీద, కానీ ఉద్యమం ఎప్పుడూ ఆగలేదండి. 2018-19 తర్వాత ఇంకా గట్టి ఉద్యమం జరిగింది. ఉద్యమం ఆగలేదు. ప్రజలలో అన్యాయం జరిగిందనే భావన ఉంది,
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్న నేపథ్యంలో
ఒత్తిడి చేస్తున్నాం. అందుకని వాళ్ళు రేపు పొద్దున మీరు మేనిఫెస్టోలో పెట్టిన వాళ్ళందరూ ద్రోహుల కింద
ఎవరికైనా మద్దతు తెలపోతుందా? మీ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఏ పార్టీకైనా మద్దతు తెలిపి ముందుకెళ్ళే అవకాశం?
ఖచ్చితంగా మేము పార్టీకి మద్దతు. ఉత్తర భారత ఎవరైతే ప్రత్యేక హోదా విభజన హామీలను వ్యతిరేకిస్తారో వాళ్ళు ఓడించమని పిలిపిస్తున్నాం. ఫినిష్.
వ్యతిరేకించేది బీజేపీనే.
ఆ పార్టీని కానీ ఆ పార్టీతో అసోసియేట్ ఉన్న ఏ పార్టీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కలిసి ఉంటే తుక్కు తుక్కుగా ఓడించమంటున్నాం.
ఇప్పుడు వీళ్ళ కూటమిలోకి వస్తే ఓడించమని చెప్తారా?
ఏ కూటమిలో ఎవరున్నా, లేదంటే కూటమిలో రాకుండా పరోక్షంగా మద్దతు ఇచ్చిన చిన్నపిల్లలు ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డెఫినెట్గా తుక్కు తుక్కుగా ఓడించమని చెప్తున్నాను నేను. కర్ణాటకలో వెళ్ళాం, ఎన్ని ఎన్ని జిల్లాలు తిరిగాం తెలుసు నాకు. మీ ఎవరు ఓటు వేయాలని కొంతమంది అడుగుతున్నప్పుడు మేము మా ప్రచారం మేము చేసుకున్నాం. తెలుగు వాళ్ళు కోటి మంది ఉన్నారు అక్కడ. ఒకటే చెప్పాం, ఉత్తర భారతీయ జనతా పార్టీని ఓడించండి. మీరు బీఎస్పీకి వేసుకుంటారా, జేడీఎస్కి వేసుకుంటారా, కాంగ్రెస్కి వేసుకుంటారా, మీ ఇష్టం.
ఏ వైసీపీ చెప్పలేదు?
కర్ణాటకలో వైసీపీ లేదండి.
కర్ణాటక గురించి చెప్తున్నారా? ఓకే,
కర్ణాటకలో వచ్చినప్పుడు వైసీపీ లేదు.
ఇక్కడ ఏపీ గురించి అంటున్నారు.
ఏపీలో ఎవరన్నా పర్వాలేదు, మేము మాకు అనవసరం. ఉత్తర భారతీయ జనతా పార్టీ పొత్తులో రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా ఉన్నా ఓడించమని పిలిపిస్తాం.
ఇప్పుడు ఏపీలో ఎవరిని గెలిపించమని చెప్తున్నారు?
రాష్ట్ర మీ మీ నియోజకవర్గాల్లో హోదా కానీ విభజన హామీలు కానీ కట్టుబడి నీతి నిజాయితీ నిబద్ధతలు తను డిక్లేర్ చేసుకుని అక్కడ పోస్ట్ పెట్టుకున్న వాళ్ళనే గెలిపించండి. ఇప్పుడు మాకు పార్టీ ఏంటి?
మీకు ఏ పార్టీ లేదు.
అందుకని చెప్తున్నాను, నీతి నిజాయితీ నిబద్ధతలతో మీ నియోజకవర్గం ఇంతకుముందు కూడా 2014 9లో 19లో కూడా నేను ప్రచారం చేసింది అదే కదా. రాష్ట్రం అంతా ఒడించిపెట్టి ప్రచారం చేసాం. అందుకని నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ భావితరాలు బాగుండాలంటే ఖచ్చితంగా మీరు ఇలాంటి దొంగల్ని దుర్మార్గుల్ని ఓడించండి. నేను మీ భావితరాల గురించి మాట్లాడుతున్నా. ఇవాళ ఎన్నికలు వస్తే వెళ్ళిపోతాయి అనుకోవద్దు. మీరు ఓటేయండి, మంచి వాళ్ళకు ఓటేయండి. దొంగలకు ఓటేసి దొంగతనం జరిగిన తర్వాత బాధపడద్దు.
ఈసారి ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా ప్రత్యేక హోదా సాధనకు తీవ్రంగా కృషి చేయాలి.
ఆ ముందే ఒత్తిడి తీసుకొస్తున్నారు. మీరు మేనిఫెస్టోలో పెట్టిన వాళ్ళందరూ, విభజన హామీల సాధన కోసం ఒప్పుకున్న వాళ్ళందరూ ద్రోహులు. బ్లాక్ మేము చెప్తున్నాం, వీళ్ళ చరిత్రలో ద్రోహులు అనే ఖచ్చితంగా వస్తుంది.
ఎస్, అంతా మంచి జరగాలి. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా విభజన హామీల సాధన కూడా త్వరగా జరగాలని కోరుకుందాం. Thank you sir.
నమస్కారం. నమస్కారం.